Bigg Boss season eight హౌస్లో మొదటిసారి మిడ్ వీక్ ఎలిమినేషన్ జరగబోతుంది. ఈ వారం ఒక కంటెస్టెంట్ ఎలిమినేట్ అయి హౌస్ నుండి బయటకు వెళ్ళబోతున్నారు. అయితే నాలుగో వారం ఎలిమినేషన్ ప్రక్రియలో సోనియా ఎలిమినేట్ అయి హౌస్ని వదిలి బయటకు వెళ్ళింది. అయితే సోనియా ఎలిమినేషన్తో హౌస్లో కొంతమంది డిప్రెషన్కు వెళ్ళిపోయారు. ఇక సోనియా ఉంటే ఆట బాగుండేది అనే ఆలోచన కూడా ఉంది వాళ్ళలో. అయితే సోనియాని బయట జనాలు మాత్రం ఎంకరేజ్ చేయలేదనే చెప్పాలి. చాలా తక్కువ ఓట్లు వేయడంతో ఈ వారం ఎలిమినేట్ అయింది. నాలుగో వారం నామినేషన్స్లో దొరికిన సోనియాని జనాలు విడిచిపెట్టకూడదు, ఎలా అయినా ఎలిమినేట్ చేయాలి అని డిసైడ్ అయ్యారు. అలానే ఎలిమినేట్ చేసి బయటికి తీసుకొచ్చారు. అయితే సోనియా ఇలా ఎలిమినేట్ అయిందో లేదో మళ్ళీ అలా ఐదో వారం నామినేషన్స్ ప్రక్రియను మొదలుపెట్టేశారు బిగ్ బాస్. హౌస్లో కంటెస్టెంట్స్ అందరికీ గార్డెన్ ఏరియాలో బిగ్ బాస్ కంటెస్టెంట్స్ని నామినేట్ చేయమంటూ చెప్పారు. అయితే ఐదో వారం నామినేషన్స్లో ఆరు మంది కంటెస్టెంట్స్ నామినేషన్స్లోకి వచ్చారు. నామినేట్ అయిన కంటెస్టెంట్స్కు మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుందా లేకపోతే సేవ్ అయిన కంటెస్టెంట్స్కు మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుందా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో మొదటి మిడ్ వీక్ ఎలిమినేషన్ అనేది జరగబోతుంది. సో నామినేట్ అయిన కంటెస్టెంట్స్, సేవ్ అయిన కంటెస్టెంట్స్ కాకుండా ఆ ఉన్న కంటెస్టెంట్స్లో ఎవరైనా ఒకరు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉంది అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. నామినేషన్స్లో ఇలా ముగిశాయో లేదో అలా వెంటనే బిగ్ బాస్ వాళ్ళకి బాంబు పేల్చారని చెప్పాలి. ఇక బిగ్ బాస్ హౌస్లో గత వారం నామ్ ఎవరైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాబోతున్నారో వాళ్ళని ఆపాలి అంటూ ఒకటి తర్వాత మరొకటి టాస్క్లు పెడుతూనే ఉన్నారు. అప్పుడే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఇవేం టాస్క్లు ఒకటి తర్వాత ఒకటి పెడుతూనే ఉన్నారు బిగ్ బాస్ అంటూ ఇక బిగ్ బాస్తో చేసే అరాచకం కోసం మాట్లాడుకున్నారు. అయితే ఈ వారం కూడా వాళ్ళకి మరో ట్విస్ట్ని ఇచ్చి అందరి గుండెల్లో భయాన్ని నింపారు బిగ్ బాస్. అదేంటి అంటే మిడ్ వీక్ ఎలిమినేషన్ జరగబోతుంది. ఏ కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయిపోతారో అన్నది ఒక కంటెస్టెంట్ మరో కంటెస్టెంట్ డిసైడ్మెంట్ కానే కాదు. ఒక కంటెస్టెంట్ ఎలిమినేట్ అయి హౌస్ని బయటికి వెళ్ళాలి అంటే గట్టి పోటీ పడాలి. పోటీ పడి ఎవరికి వాళ్ళు విజయాన్ని సొంతం చేసుకోవాలి. అప్పుడే ఈ హౌస్లో కొనసాగుతారు అంటూ బిగ్ బాస్ తెలియచేయటం, అలానే ఒక టాస్క్ కొన్ని టాస్క్లు ఉండబోతాయని ఆ టాస్క్ల ప్రకారం హౌస్ నుంచి ఈ వారంలో ఒక కంటెస్టెంట్ హౌస్ని వదిలి వెళ్ళిపోతారంటూ తెలియజేశారు. అయితే ఇక వీకెండ్ చివరిలో కూడా ఒక కంటెస్టెంట్ కాకుండా డబుల్ ఎలిమినేషన్ జరిగే అవకాశాలు ఈ వారం ఎక్కువగా ఉన్నాయి. సో ఉన్న కంటెస్టెంట్స్లో ముగ్గురు కంటెస్టెంట్స్ దాదాపు ఇద్దరు కాకుండా ముగ్గురు కంటెస్టెంట్స్ హౌస్ నుంచి బయటకు వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో ఎవరో ఒకరు ఈ మిడ్ వీక్లో ఎలిమినేట్ అవుతారు, వీకెండ్లో ఉన్న ఆరు మంది నామినేషన్స్లో ఉన్న కంటెస్టెంట్స్లో ఏ ఒక్కరు ఎలిమినేట్ అవుతారు అనే ఆసక్తి మొదలైంది. అయితే ఈ రోజు నుంచి కంటెస్టెంట్స్కు ఓటింగ్ పోల్స్ కూడా స్టార్ట్ అవుతాయి. నామినేషన్స్లో టాప్ మోస్ట్ కంటెస్టెంట్సే ఉన్నారు. నబీల్, అలానే నిఖిల్, విష్ణుప్రియ, nagamanikanta, అలానే ఆదిత్య ఓం, నైనిక. డేంజర్ జోన్లో nagamanikanta, ఆదిత్య, నైనిక ఉంటారని ఇప్పటికే అందరికీ క్లారిటీ వచ్చింది. ఎందుకంటే ప్రతిసారి వాళ్ళు ఓట్లతో ఆదిత్య, నైనిక డేంజర్ జోన్లోనే ఉంటారు. మీడియంగా సేవ్ అవుతూ వస్తున్నారు nagamanikanta. ఇక నబీల్, విష్ణుప్రియ, నిఖిల్ వీళ్ళు ముగ్గురులోనే ఓటింగ్స్ అనేవి తారుమారవ్వచ్చు. వీళ్ళు ముగ్గురు సేఫ్గా ఉన్నా సరే ఎవరికి జనాలు ఎక్కువ ఓట్లు వేస్తున్నారు, ఎక్కువ పర్సంటేజ్ ఓట్లు పడుతున్నాయి అనేది ఈ వారం క్లారిటీ వచ్చేస్తుంది. అంటే దాన్ని బట్టి ఎవరికి బయట ఎక్కువ పాపులారిటీ ఉంది, ఎవరు విన్నింగ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అనే క్లారిటీ కూడా జనాలకి వస్తుంది.
అయితే ఈ వారం నామినేషన్స్ ప్రక్రియ పూర్తవగానే కంటెస్టెంట్స్కు గట్టి పోటీ టాస్క్లే పెట్టబోతున్నారు. ఇక కంటెస్టెంట్స్ కూడా ప్రాణం పెట్టి ఆడితేనే మిడ్ వీక్ ఎలిమినేషన్స్ నుంచి కంటెస్టెంట్స్ తప్పించుకుంటారు. లేదంటే ఏ కంటెస్టెంట్ ఎలిమినేట్ అవుతాడో కామెంట్స్లో చెప్పండి.